ఈ వీడియోలో ఏపీలోని తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు పెన్షన్లు అనేది మంజూరు చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అనేది జారీ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించి ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ కాబట్టి కంపల్సరీగా పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్లకు సంబంధించిన వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ అప్డేట్ అనేది వెంటనే వీడియో రూపంలో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. అమరావతిలో రెండో రోజు కలెక్టర్ల సదస్సులోని పాల్గొన్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తాజా అప్డేట్స్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనర్హులైన పెన్షన్ లబ్ధిదారులను గుర్తించాలని, మూడు నెలల్లోపు ఈ ప్రక్రియ అనేది పూర్తి కావాలని కలెక్టర్లను అయితే ఆదేశించడం అయితే జరిగింది. అయితే ఏరివేత తర్వాత కూడా అనర్హులైన పెన్షన్దారులు అనేది దొరికితే కలెక్టర్లను బాధ్యులను చేస్తామనేసి హెచ్చరించడం జరిగింది. అయితే పెన్షన్లు అనేది అర్హత లేని వారికి వస్తున్నాయనే ఫిర్యాదులు ఉన్నాయన్నారు. అదేవిధంగా రెండు రోజుల పాటు నిర్వహించిన సర్వేలోని ప్రతి పదివేలకు ఐదు వందల మంది వరకు అనర్హులేనని తేల్చి చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇంకోసారి చూసుకున్నట్టయితే పెన్షన్లు అనేది అర్హత లేని వారికి వస్తున్నాయనే ఫిర్యాదులు అయితే ఉన్నాయన్నారు. రెండు రోజుల పాటు నిర్వహించిన సర్వేలోని ప్రతి పదివేల మందికి ఐదు వందల మంది వరకు అనర్హులేనని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, గత ప్రభుత్వం హయాంలోని ఎన్నికల ముందు ఆరు లక్షల మందికి హడావుడిగా పెన్షన్లు అనేది ఇచ్చారని, ఇందులో చాలామంది అనర్హులే ఉన్నారని చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మంత్రి మనోహర్ అయితే అనడం జరిగింది, వచ్చే మూడు నెలల్లోగా ప్రతి పెన్షన్ అనేది తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్లను అయితే ముఖ్యమంత్రి అయితే ఆదేశించడం జరిగింది. దివ్యాంగులకు సంబంధించి సదరం ధృవీకరణ పత్రాలను అర్హులకే దక్కేలా చూడాలన్నారు. అదేవిధంగా అర్హత లేని వారికి ఈ పెన్షన్లు అనేది పంపిణీ అనేది ఆఫ్ చేయాలనేసి అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తాజా ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏపీలోని పెన్షన్లకు సంబంధించి ఏజ్ అనేది సరిపోకపోయినా, వయసు అనేది సరిపోకపోయినా ఏపీలోని యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది తీసుకుంటున్న వారిని గుర్తించి సో ఫ్రెండ్స్, ఈ యొక్క అర్హుల జాబితా నుండి ఈ యొక్క పెన్షన్లు అనేది తీసివేయడం జరుగుతుందనేసి ఏపీ సర్కార్ అయితే తాజా అప్డేట్స్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాలామంది వికలాంగులు కాకపోయినా, అదేవిధంగా విడో పెన్షన్లు, సో ఫ్రెండ్స్ ఒంటరి మహిళ కాకపోయినా పెన్షన్లు అనేది తీసుకుంటున్నారనేసి తాజా అప్డేట్స్ని అయితే మనకి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వారిని సో ఫ్రెండ్స్ వెతికి మరి వీరిని అర్హుల జాబితా నుండి, అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల సంబంధించిన అర్హుల జాబితా నుండి వారి యొక్క పేర్లు అనేది డిలీట్ చేయడం జరుగుతుందనేసి చాలా చక్కటి అప్డేట్స్ని అయితే మనకి ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, సరికొత్త చక్కటి వీడియోతో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.